జాతీయ జట్టుకు ఆడడం ప్రతి యువ క్రికెటర్ కల. ఆ కల నెరవేరిన క్షణం నుంచి అసలైన సవాల్ మొదలవుతుంది. టీమిండియాలోకి వచ్చేంత వరకు ఎంత కష్టపడాలో, తర్వాత జట్టులో ప్లేస్లు ఉండాలంటే అంతకు మించి కష్టపడాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతం భారత క్రికెట్ జట్టులో ప్రతి ప్లేస్కు కనీసం నలుగురు పోటీ పడుతున్నారు. ఈ పోటీని తట్టుకుని ప్లేస్ నిలుపుకోవాలంటే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే. ఈ విషయాన్ని తక్కువ రోజుల్లోనే అర్థం చేసుకున్న తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి దుమ్ము రేపుతున్నాడు. టెస్ట్ ఫార్మాట్లో ఎలా ఆడాలో ఆడి చూపించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆరంభం నుంచి బ్యాటుతో ఆకట్టుకుంటున్న నితీష్ రెడ్డి బాక్సింగ్ టెస్ట్లో మాత్రం అద్దరుగొట్టాడు. తన మంచి ఆరంభాలను భారీ ఇన్నింగ్స్లుగా మలచలేకపోయిన నితీష్ ఈ మ్యాచ్లో మాత్రం దానిని అందుకున్నాడు. అది కూడా ఐకానిక్ మెల్బోర్న్ స్టేడియంలో దాదాపు 1,00,000 మంది ప్రేక్షకుల మధ్య అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు ఆడే ఇన్నింగ్స్ కు ఉండే విలువ వేరు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఇన్నింగ్స్ చాలా కాలం గుర్తుండిపోతుంది. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో అటువంటి ఇన్నింగ్సే ఆడాడు నితీష్ రెడ్డి. టీమ్ మేనేజ్మెంట్ తనపై ఉంచిన నమ్మకాన్ని మరోసారి నిలబెట్టుకుంటూ జట్టును ఫాలో ఆన్ గండం నుంచి గట్టెక్కించాడు. వాషింగ్టన్ సుందర్తో కలిసి కీలక పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. టెస్ట్ ఫార్మాట్లో ఆడాలంటే ఎంతో ఓపిక ఉండాలి. భారీ ఇన్నింగ్స్ ఆడాలంటే కొన్ని బంతులను వదిలేయాలి. ప్రత్యర్థి బౌలర్లు కొన్ని బాల్స్తో రెచ్చగొట్టినా ట్రాప్లో పడకుండా ఆడాల్సి ఉంటుంది. ఈ విషయంలో నితీష్ రెడ్డి 100కు 100 మార్కులు కొట్టేశాడు. కమిన్స్, స్టార్క్, బోలాండ్ చాలా షార్ట్ బాల్స్ బౌన్సర్లతో ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నించారు. కొన్ని లూజ్ బాల్స్ తో టెంప్ట్ చేసేందుకు కూడా ట్రై చేశారు. అయితే వాళ్ల ట్రాప్ లో పడకుండా చాలా షార్ట్ బాల్స్ ను ఆడకుండా సంయమనం పాటించాడు. ఈ మ్యాచ్ లో నితీష్ రెడ్డి సెంచరీ కొట్టాడంటే అదే కారణం. సహనంతో ఆడి జట్టును ఆదుకున్నాడు. అవతలి ఎండ్లో జడేజా తర్వాత వాషింగ్టన్ సుందర్ కూడా చక్కని సపోర్ట్ ఇచ్చారు. ఫలితంగా జట్టు స్కోరును 350 దాటించాడు. ఆసీస్ బౌలర్ల దాటికి కీలక బ్యాటర్లంతా విఫలమైన వేళ అతడు మాత్రం పట్టుదలగా క్రీజులో నిలబడ్డాడు. కంగారుల పేస్ కు తన బ్యాట్తో జవాబిచ్చి వారిని డిఫెన్స్ లో పడేశాడు. బాక్సింగ్ డే టెస్ట్ లో నితీష్ చేసిన సెంచరీ ఆషామాషి సెంచరీ కాదు. ఏ సెంచరీ ప్రతి క్రికెట్ అభిమానికి గుర్తుండిపోవడం ఖాయం. ప్రతిసారి విధ్వంసంతోనే ప్రశంసలు అందుకోలేం. టెస్టుల్లో ఎక్కువసార్లు విలువైన ఇన్నింగ్స్లే గుర్తుంటాయి. T20, one day తరహాలో ఆడినా ఓపిగ్గా ఇన్నింగ్స్ ఆడి టెస్టుల్లో వచ్చే కిక్కే వేరు. జట్టును కష్టాల నుంచి గట్టెక్కించే ఇన్నింగ్స్ ఆడిన నితీష్ కుమార్ రెడ్డిపై ఇప్పుడు ప్రశంసల వర్షం కురుస్తోంది. అరంగేట్రం సిరీస్లోనే సూపర్ సెంచరీతో మెరిసిన నితీష్ మాజీ క్రికెటర్లు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారత అభిమానుల మన్ననలను అందుకుంటున్నాడు. నితీష్ భారత్ క్రికెట్లో ఫ్యూచర్ స్టార్ గా ఎదుగుతాడని విషెస్ చెబుతున్నారు. మూడో రోజు ఆట ముగిసిన తర్వాత మాజీ క్రికెటర్లు సునీల్ గవాస్కర్, మాథ్యూ హెడెన్, వివిఎస్ లక్ష్మణ్ లాంటి దిగ్గజ ఆటగాళ్లు నితీష్ ను ప్రశంసలతో ముంచెత్తారు. నితీష్ సెంచరీని అద్భుతమని భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ అభివర్ణించాడు. మెల్బోర్న్ లాంటి స్టేడియంలో ఇలాంటి ఇన్నింగ్స్ ఆడడం ఎంతో గొప్ప విషయమంటూ వివిఎస్ లక్ష్మణ్ ట్వీట్ చేశాడు. ఆసీస్ మాజీలు సైతం నితీష్ బ్యాటింగ్ కు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా 50 పూర్తి చేసుకున్న పుష్ప స్టైల్లో అతను సెలబ్రేట్ చేసుకున్న విధానం విదేశీ మాజీలను సైతం ఆకట్టుకుంది. నితీష్ సెంచరీ సమయంలో గ్యాలరీ ఉన్న అతని తండ్రి ముత్యాల రెడ్డి ఎమోషనల్ అయ్యారు. కంగారు గడ్డపై ఎప్పటికీ గుర్తుండిపోయే ఇన్నింగ్స్ ఆడి దేశం గర్వపడేలా చేశాడంటూ భావోద్వేగానికి గురయ్యాడు. మొత్తం మీద బాక్సింగ్ డే టెస్ట్లో ఆసీస్ బౌలర్లను బాక్సింగ్ ఆడుకున్న నితీష్ తెలుగోడు ఎక్కడైనా సరే తగ్గేదే లేదంటూ నిరూపించాడు.